హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ క్యాబినెట్ భేటీ అయితే ముగిసింది. కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగిందండి. ముఖ్యంగా ఉద్యోగులకు, పెన్షనర్లకు మరియు ప్రజలకు మేలు చేసే కొన్ని కీలక విషయాలను అయితే ఈ యొక్క క్యాబినెట్ భేటీ అయితే ఆమోదం తెలిపింది. వాటికి సంబంధించి పూర్తి వివరాలను అయితే వీడియో తీసుకుందామండి. ముఖ్యంగా రాష్ట్ర పరిప పరిపాలన వ్యవహారాల అత్యున్నత సంస్థ నిర్వహించినటువంటి ముఖ్యమైన క్యాబినెట్ భేటీ అండి ముగిసింది. ఈ సమావేశంలో రాష్ట్ర ఆర్థిక స్థితి, మౌలిక సదుపాయాలు, విద్య, వైద్యం మరియు సామాజిక సంక్షేమం వంటి అనేక కీలక రంగాలపై క్యాబినెట్ భేటీ నిర్ణయాలు అయితే తీసుకుందండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్లనే ఈ వీడియో మరింత మందికి రీచ్ అవుతుందండి. చాలామంది వీడియోని లైక్ చేయకుండా చూస్తూ ఉన్నారు. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుందండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రాష్ట్ర ఆర్థిక భారాన్ని తగ్గించే దిశగా పాలనాధిపతి నిర్ణయాత్మక ఆదేశం జారీ చేశారండి. ప్రస్తుతం ఉన్న అధిక వడ్డీ రుణాలు ఏవైతే ఉన్నాయో వాటిని వెంటనే తక్కువ వడ్డీలకి మార్పిడి స్వాప్ చేయాలని ఆర్థిక శాఖ అధికారులను ఆదేశించారు. దీనివల్ల ప్రభుత్వ ఖజానాపై పడుతున్న వడ్డీ భారం గణనీయంగా తగ్గే అవకాశం ఉందండి. ఇక ఏఐఐఎంఎస్ మంగళగిరి అన్ని ప్రభుత్వ ఆసుపత్రుల భవనాలు, కేంద్ర ప్రభుత్వ సంస్థలతో పాటు ఏపీ జెన్కో మరియు ఏపీపీడీసీఎల్ థర్మల్ పవర్ స్టేషన్లకి ఫైర్ ఎన్ఓసి పొందేందుకు ముందస్తు జాగ్రత్త రుసుము చెల్లింపు నుండి మినహాయింపిస్తూ క్యాబినెట్ ఆమోదం తెలిపిందండి. ఇది విద్యుత్ ఉత్పత్తి, ప్రజారోగ్యం రంగాలకి గొప్ప ఉపశమనం. ఇక రాష్ట్రంలో కేబుల్ నెట్వర్క్ని ఇరవై నాలుగు వేల కిలోమీటర్లకు పైగా విస్తరించే భారత్ నెట్ బృహత్తర కార్యక్రమానికి ఆమోదం తెలిపింది. కేంద్ర రాష్ట్ర భాగస్వామ్యంతో అమలు చేయబోయే ఈ ప్రాజెక్టు ద్వారా అధిక సామర్థ్యం గల నెక్స్ట్ జనరేషన్ ఐపీఎంపీఎల్కు ఎస్ నెట్వర్క్ మౌలిక వసతులు అయితే ఏర్పడతాయి. ఇది రాష్ట్ర ప్రజలకి సులువుగా, సజావుగా బ్రాడ్బ్యాండ్ సేవలు అందించడానికి దోహదపడుతుందండి. ఇక రాష్ట్రంలోని చిన్న మరియు సన్నకారు రైతుల కోసం ప్రభుత్వం సామాజిక న్యాయంతో కూడిన నిర్ణయం తీసుకుంది. తెల్ల కాగితాలపై చేసుకున్న ఒప్పందాల ద్వారా జరిగిన భూ లావాదేవీలను క్రమబద్ధీకరించే గడువుని ఈ డిసెంబర్ ముప్పై ఒకటి వరకు కూడా కూడా పొడిగించాలని, రెండు వేల ఇరవై వరకు కూడా పొడిగించాలని అయితే ఆమోదం లభించిందండి. ఇక రెండు వేల ఇరవై నాలుగు వరకు జరిగిన లావాదేవీల ఆధారంగా పేద రైతుల సా విషయంలో స్టాంపు డ్యూటీ, రిజిస్ట్రేషన్ ఫీజుల చెల్లింపు నుండి మినహాయింపు లభిస్తుంది. ఇది రైతులకి తమ భూమిపై చట్టబద్ధమైన హక్కునైతే కల్పిస్తుందండి.
ఇక రాష్ట్రాన్ని హార్టికల్చర్ హబ్గా మార్చాలని, ముఖ్యంగా రాయలసీమ ప్రాంతాన్ని ఇరిగేషన్ ప్రాజెక్టుల ద్వారా మెరుగుపరచాలని సంకల్పించారు. ఆహారపు అలవాట్లలో వస్తున్న మార్పులని అనుగుణంగా ఫుడ్ ప్రాసెసింగ్ రంగాన్ని డెవలప్ చేయాలని, ఏపీఎఫ్పిఎస్ని బలోపేతం చేయాలని నిర్ణయం తీసుకున్నారండి. ఇక రాష్ట్ర విద్యార్థులకి, క్వాలిఫైడ్ తెలుగు విద్యార్థులకి మెడికల్ కాలేజీలో సీట్ల రిజర్వేషన్ను గతంలో ఉన్న ముప్పై ఐదు శాతం నుండి యాభై శాతంకి పెంచుతూ ఉత్తమ నిర్ణయం తీసుకున్నారు. దీనివల్ల మన రాష్ట్రంలోని మెరిట్ విద్య విద్యార్థులకి పదహైదు శాతం అదనపు సీట్లు అందుబాటులోకి అయితే వస్తాయండి. ఇక ఆరు వందల ఇరవై ఐదు పడకల గల బోధనా ఆసుపత్రుల్లో డెబ్బై శాతం పడకలు రాష్ట్ర ప్రభుత్వ పథకాల కోసం పేదలకు ఉచితంగా వైద్య సేవలు అందించడానికి అందుబాటులో ఉంచబడతాయి అని చెప్పి నిర్ణయించారు. ఇక యాదవ్ కమ్యూనిటీ అవసరాల కోసం విశాఖపట్నం రూరల్ మండలంలో యాభై సెంట్ల ప్రభుత్వ భూమిని బీసీ కార్పొరేషన్ ద్వారా యాదవ్ భవన్ నిర్మాణానికి కేటాయించడానికి ఆమోదం లభించిందండి. భవిష్యత్తులో బలహీన వర్గాలు, దళితులకి కూడా ఇటువంటి ఏర్పాట్లు చేయాలని ప్రభుత్వం అయితే ఆలోచిస్తోంది. ఇక తిరుపతి రూరల్ మండలంలో ఇరవై ఎనిమిది పాయింట్ మూడు ఏడు ఎకరాల ప్రభుత్వ భూమిని జాతీయ ప్రమాణాల క్రీడా మౌలిక సదుపాయాల స్థాపన కోసం ఉచితంగా ఏపీటీఏకి బదిలీ చేయడానికి ఆమోదం అయితే లభించింది. అయితే ఇవన్నీ కూడా పాలనా సంస్కరణలు మరియు కార్మిక హక్కులండి. ఓటర్ నమోదుకు అదనపు తేదీలను కూడా ఖరారు చేశారు. ఓటర్ల నమోదు ప్రక్రియను సులభతరం చేస్తూ జనవరి ఒకటితో పాటు ఏప్రిల్ ఒకటి, జూలై ఒకటి మరియు అక్టోబర్ ఒకటి అనే మూడు అదనపు క్వాలిఫైయింగ్ తేదీలను చేర్చడానికి పంచాయతీరాజ్ చట్టంలోని సవరణ ప్రతిపాదనకు ఆమోదం అయితే లభించింది. ఇక కాంట్రాక్టర్లు, ఏజెన్సీల బిల్లుల నుండి కార్మిక పన్ను రికవరీ చేసే ప్రక్రియను ఏకీకృతం చేసేందుకు మంత్రిమండలి ఆమోదం అయితే తెలిపిందండి. ఈ చర్య కార్మికుల హక్కులను కాపాడేందుకు దోహదపడుతుంది. ఈ నిర్ణయాలన్నీ రాష్ట్రంలో అభివృద్ధి వేగాన్ని పెంచుతాయి. ముఖ్యంగా పేదలు, ఉద్యోగ మరియు విద్యార్థులకి మెరుగైన భవిష్యత్తునైతే అందిస్తాయని ఆశిద్దాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోవడం వల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీ వరకు వస్తుందండి. Thank you for watching. వీడియోని మీ తోటి ఉద్యోగులకి, పెన్షనర్లకి మరియు రైతులకి, విద్యార్థులకి, కుటుంబ సభ్యులందరికీ కూడా షేర్ చేయండి. Thank you for watching.